హాయ్ అండి, egg omelette ఎప్పుడూ ఒకేలా కాకుండా కొంచెం డిఫరెంట్గా హెల్తీగా ఎలా ప్రిపేర్ చేయండి. ఈ omelette వచ్చేసి డైటింగ్ చేస్తున్న వాళ్ళకి కూడా చాలా బాగా యూజ్ అవుతుంది. సో ఒక్కసారి ఈ విధంగా ప్రిపేర్ చేయండి. దీనికోసము కావాల్సిన ఎగ్స్ని అయితే చితగొట్టి తీసుకొని ఆనియన్స్, పచ్చిమిర్చి, ఉప్పు, కారము, అలాగే చికెన్ మసాలా, కొంచెం కొత్తిమీరని వేసి కలిపేసి సైడ్కి పెట్టుకోండి. ఇప్పుడు ఒక ప్యాన్లోకి ఆయిల్ అయితే వేసుకొని వేడెక్కిన తర్వాత ఎండు రొయ్యల్ని కడిగేసి వేసుకొని కాసేపు వేగించుకొని అందులోనే ఒక ఆలుని ఉడికించుకొని ఇలా మెత్తగా చేసి వేసుకోండి. దీనికి తగినంత ఉప్పు, కారము, చిటికెడంత పసుపు, అలాగే చికెన్ మసాలా, కొంచెము కొత్తిమీరను కూడా వేసి అన్నీ కలిసేలాగా బాగా కలిపేసి ఒక రెండు నిమిషాలు మీడియం హీట్లో వేగించుకొని ఇలా వేగిన తర్వాత మనం ముందుగా కలిపి పెట్టుకున్న ఎగ్ మిశ్రమాన్ని వేసేసి మూత పెట్టి మీడియం హీట్లోని ఒక సైడ్ బాగా వేగనివ్వండి. అలా వేగిన తర్వాత టర్న్ చేసుకొని అటువైపు కూడా మూత పెట్టి ఉడికించుకుంటే మన వేడి వేడి egg omelette అయితే రెడీ అండి. కొంచెం డిఫరెంట్గా ఇలా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. నచ్చితే ఇలాంటి వీడియోస్ కోసం లైక్ చేసి ఫాలో చేయండి.